ఇదివరకు చంటి పిల్లలు ఇంట్లో ఉంటే పాత గుడ్డలు పాత బియ్యం ఈ రెండు లెక్క. పురుడు వచ్చింది అంటే పాత గుడ్డలు పాత బియ్యం. పూర్వం పల్లెటూళ్ళలో కాస్త ఉన్నవాళ్ళు అందరూ ఉన్నవాళ్ళు అంటే డబ్బు ఉన్నవాళ్ళు కాదు, జాలి దయా ఉన్నవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇంట్లో పాత బియ్యం పాత గుడ్డలు సిద్ధంగా పెట్టుకునేవారు, ఎవరన్నా ఊళ్ళో అడుగుతారని. ఎందుకంటే బాలింతరాలకి కొత్త బియ్యం పెట్టకూడదు, అరగవు, పాత బియ్యం పెట్టాలి. ఈ అమ్మాయికి మేలో పురుడు వచ్చింది అనుకోండి, ఏప్రిల్లో పండిన ధాన్యం పెట్టేయకూడదు, డిసెంబర్లో పండినవి పెట్టాలి. ఇంకా ఓ ఏడాది ముందే అయితే మంచిది, పాత బియ్యం మంచిది, అరుగుతాయి. అరుగుదల ఇబ్బంది ఉన్న వాళ్ళకి పాత బియ్యం అరుగుతాయి, కొత్త బియ్యం అరగవు. అందుకని పాత బియ్యం స్టాక్ పెట్టేవారు, వాళ్ళు తినడానికి కాదు, ఎవరికైనా ఇద్దాం పాపం ఊళ్ళో బాలింతరాలు ఉన్నవాళ్ళు అడుగుతారు వచ్చి, అమ్మ ఇన్ని పాత బియ్యం ఉంటే ఇవ్వండి అమ్మా అంటే కేజీల కొద్దీ బియ్యం రూపాయి పుచ్చుకోకుండా ఇచ్చేవారు పల్లెటూళ్ళు, వాడుకోండమ్మా వాడుకోండమ్మా. పాత గుడ్డలు ఎందుకంటే చినిగిపోయిన చీరలు పీలికలు ఎందుకంటే ఇగో తుడవడానికి ఓ సంచి నిండా ఇంత మూట పెట్టి ఇచ్చేవారు, వాడుకోండమ్మా అని. వాటిని వాళ్ళు జాగ్రత్తగా ఉపయోగించి మళ్ళీ ఉతికి ఆరేసేవారు. రోజు ఎక్కడి నుంచి వస్తాయి, వాడుకునేవాళ్ళు. ఏ రోగాలు రాలేదు, పిల్లలకు కానీ తల్లులకు కానీ ఆనందంగా ఉన్నారు.